రైతు సోదరులందరికీ నమస్కారం. mana kisan mana raithu ఛానల్కి స్వాగతం. మిరప పంటలో ఒకే ఒక్క మందుతో పై ముడత మరియు క్రింది ముడత నియంత్రణ చేయడానికి పిచికారీ చేయవలసిన మందు గురించి తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan mana raithu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మిరప పంటలో పై ముడత తామర పురుగుల వలన వస్తుంది. క్రింది ముడత నల్లి ద్వారా వస్తుంది. ఈ రెండు రకాల పురుగులు మిరప పంట చివరి కాలం వరకు ఆశించి తీవ్ర నష్టం చేస్తాయి. పై ముడత, క్రింది ముడత నియంత్రణ చేయడానికి లాంబ్డా సైహలోత్రిన్ ఫైవ్ పర్సెంటేజ్ ఈసీ పిచికారీ చేయడం ద్వారా నియంత్రణ చేయవచ్చును. పిచికారీ చేయవలసిన మోతాదు చూసినట్లయితే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ నుండి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారీ చేయవలసి ఉంటుంది. ఒక లీటర్ దాదాపుగా ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుంది. ఒక లీటర్ను మూడు ఎకరాల వరకు పిచికారీ చేయవచ్చును. ఈ మందు ఉత్పత్తి చేసే ప్రముఖ కంపెనీలు Tata product Reva five, Syngenta product Karate, Dhanuka product Devashakti, Nichino product Simha, Adama product Lamdex super ఇతర కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి. మిరపలో అతి తక్కువ ధరలో తామర పురుగులను, నల్లిని ఈ మందును పిచికారీ చేయడం ద్వారా నియంత్రణ చేయవచ్చును. ఈ మందుతో పాటు తెగులు ఉంటే ప్లాంటోమైసిన్, తోట గ్రోతింగ్ రావాలంటే క్రాప్ మ్యాక్స్ కలిపి పిచికారీ చేయవచ్చును. ప్లాంటోమైసిన్ ఫంగిసైడ్ను, బ్యాక్టీరియాను సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది. ఈ మందు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది, preventive as well as curative. దీనిలో రెండు రకాల కెమికల్స్ ఉంటాయి. Streptomycin sulphate nine percentage plus tetracycline hydrochloride one percentage కలిసి ఉంటాయి. పిచికారీ చేయవలసిన మోతాదు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. కాస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ రెండు వందల డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. మిరప పంట గ్రోతింగ్ రావడానికి క్రాప్ మ్యాక్స్ సమర్థవంతంగా పనిచేస్తుంది. పిచికారీ చేయవలసిన మోతాదు చూసినట్లయితే నాలుగు వందల ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. కాస్ట్ ఐదు వందల ఎంఎల్ ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుంది. క్రాప్ మ్యాక్స్ వలన కొత్త ఇగురు వస్తుంది, పండాకు సమస్య తగ్గుతుంది, మొక్క యొక్క ప్రతి కొమ్మ కొమ్మకు కొత్త ఇగురు వస్తుంది. ఈ విధంగా పిచికారీ చేయడం ద్వారా మిరపలో పై ముడత, క్రింది ముడత నియంత్రణ చేసి గ్రోతింగ్ మరియు తెగులును నియంత్రణ చేయడానికి ఈ మందులు ఎంతగానో దోహదం చేస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత అవసర సమాచారం పొందాలంటే mana kisan mana raithu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.